బిడ్డల పెంపకం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. ఇంకా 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 మనం నేర్చుకోవాలి. వాళ్ళకి నేర్పాలంటే ముందు మనం నేర్చుకోవాలి కదా. గతంలో ఉండేవాళ్ళు అమ్మలు నాన్నలు, అంటే ఇప్పుడు అమ్మలు నాన్నలు కూడా లేరు. ఇంకా అమ్మమ్మలు తాతయ్యలు అసలు చెప్పక్కర్లేదు, వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో తెలుసు. ఒకవేళ వాళ్ళు ఏమైనా చెప్పినా మనం ఏమాత్రం విలువిస్తామో తెలుసు. ఇంకా మన బిడ్డలు ఇస్తారా విలువ? నీకేం తెలియదు తాతయ్య, ఏం తెలియదు అమ్మమ్మ అనేస్తాం. ఏది చాలా చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్, ముఖ్యమైన విషయాలు కూడా. మరి పిల్లాడంటే బాగా పెరుగుతున్నాడు, మంచి స్కూల్లో ఉన్నాడు, ఐక్యూ ఉంది, తెలివితేటలు ఉన్నాయి, అన్నీ ఉంటాయండి, అన్నీ ఉంటాయి. కానీ ఆ సంస్కారం ఉండదు, జీవితాన్ని లీడ్ చేసే స్కిల్స్ ఉండవు, రేపు ఏదైనా సమస్య వస్తే తట్టుకునే శక్తి అసలు ఉండదు. అంతెందుకు, పక్కనున్న వాడితో మంచిగా ఉండడు, పక్కనున్న వాడితో ఎందుకు, తల్లిదండ్రులతోనే మంచిగా ఉండడు, తోబుట్టులతో ఉండడు. మనల్ని అందరినీ రేపు అక్కడికి పంపిస్తున్నారు కదా, ఎక్కడికి? ఓల్డ్ ఏజ్ హోములకి. కారణం ఏంటంటే ఇగో ఇవేనండి. ఒక్కోసారి బాగా ఉంటుంది, అంటే మనకి సొమ్ము ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ వాడు ఎందుకు పనికిరానుడు అయిపోతాడు, జీరో అయిపోతాడు. ఏది పండిత పుత్ర పరమసుంట అంటాను చూడండి, అట్లా అన్నట్టు. ఇక్కడ డైలీ లైఫ్లో నేను అబ్జర్వ్ చేసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దయచేసి దయచేసి ఇవి పూర్తిగా చూడండి. ఆ పేరెంట్స్ ఎవరికైతే ఉపయోగపడతాయి అనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే, లేదు సార్ మీరు చెప్పిన కంటెంట్లో తేడా ఉందంటే కామెంట్లో చెప్పండి. ఎందుకంటే లైఫ్ స్టైల్ ఇష్యూస్ అన్నీ చెప్పుకుంటున్నప్పుడు పేరెంటింగ్ ఎలా వదిలేస్తామండి? చుట్టూ ప్రపంచాన్ని చూస్తున్నాం కాబట్టి నాకు అనిపించిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవడం నా ఉద్దేశం. ఒక ఫ్యామిలీ మెంబర్గా, ఫ్రెండ్గా షేర్ చేసుకుంటున్నాను తప్పించి మరేమీ లేదండి. సో ఒకటి నెంబర్ వన్ వచ్చి మనకి తెలుసండి, ఈరోజు పిల్లలకి డబ్బు విలువ అసలు తెలియట్లేదు. ఎందుకు డబ్బుతో స్టార్ట్ చేశానంటే ధనమూలం మిగంజద. మార్క్స్ ఏమన్నాడో మీకు తెలుసు, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలు అన్నాడు. ఎస్, నిజమే. భర్త సంపాదించకపోతే భార్యకి నచ్చకపోవచ్చు, కొడుకు సంపాదించకపోతే తల్లిదండ్రులకి నచ్చదు, వాస్తవమే కదా అది. సో సంపాదించడం దాని మీన్స్ ఆ డబ్బు విలువ తెలియాలి కదండి, ముందు తెలిస్తేనే కదా సంపాదిస్తాం. కానీ పిల్లల దగ్గరికి వచ్చేపాటికి జాగ్రత్తగా వినండి, వాళ్ళకి ఎంత ఇవ్వాలో అంత ఇవ్వట్లేదు, ఏం కొనుక్కోవాలో అవి చెప్పట్లేదు, అవసరాలకి లగ్జరీస్కి తేడా లేకుండా చేసేస్తున్నాం. వాళ్ళు డబ్బు అంటే వందని, పదిని, వెయ్యిని, పదివేలని కూడా ఒకలాగే చూస్తున్నారండి. డబ్బు అనుకుంటున్నారు అంతే. అంటే నాన్న నాకు అది కొను, లేకపోతే నాకు ఇది కొను. స్కూల్లో ఎవడో ఒకడు పల్లి పట్టి తెచ్చుకుంటాడు, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. ఒకడేమో చాక్లెట్ తెచ్చుకుంటాడు. వంద రూపాయల చాక్లెట్కి ఐదు రూపాయల పల్లి పట్టికి ఎంత తేడా ఉందో తెలుసు కదా. అది గర్వంగా ఫీల్ అయ్యి, అంటే ఆ చాక్లెట్ తింటేనే గొప్పదేమో అని చెప్పి వీళ్ళందరూ చాక్లెటే అడుగుతారు. మనవాళ్ళు కూడా, మనం కూడా మనకు ఆ స్తోమత ఉన్నా లేకపోయినా వంద రూపాయల చాక్లెటే కొనటానికి చూస్తున్నాం చూసారా. అక్కడ అది నా ఉద్దేశం, డబ్బుకు వాల్యూ తెలియదు వాళ్ళకి. ఇది అది డబ్బే అనుకుంటున్నారు కానీ ఇది తక్కువ డబ్బు అది ఎక్కువ డబ్బు అనేది తెలియట్లేదు. అంటే ఎక్కువ చూసేది అంటే ఈ వీడియో చూసేవాళ్ళు ధనవంతుల పిల్లలు ఉండరు కాబట్టి, ధనవంతులు తక్కువ ఉంటారు కాబట్టి, మధ్యతరగతి బిలో మధ్యతరగతి వాళ్ళే ఎక్కువ ఉంటారు కాబట్టి చెప్పడం నా ఉద్దేశం ఏంటంటే, డబ్బు విలువ చెప్పండి. విలువ చెప్పడం అంటే నా ఉద్దేశం ఎంత కష్టపడితే ఎన్ని రూపాయలు వస్తాయి, ఎలాంటి కష్టానికి ఎన్ని రూపాయలు వస్తాయి. మీరు ఏదో ఒక వృత్తి చేస్తూ ఉంటారు కదా, ఇగో ఎన్ని గంటలు ఆఫీస్లో కూర్చుంటే ఈరోజు ఎంత వస్తుంది అని చెప్పండి. ఇగో ఎన్ని గంటలు ఆటో నడిపితే, ఎన్ని గంటలు ఫ్యాక్టరీలో పనిచేస్తే, ఎన్ని గంటలు పొలంలో పనిచేస్తే, ఎన్ని రోజులకి ఎంత డబ్బు వస్తుంది అనేది ఆ కష్టం విలువ తెలిసినప్పుడు పిల్లాడు డబ్బు కాస్త జాగ్రత్తగా ఖర్చు పెడతాడు. లేకపోతే పెద్దయ్యాక వాడికి సంపాదించడం రాదు, ఒకవేళ సంపాదించినా ఖర్చు పెట్టడం రాదండి. ఇది ఒకటి గుర్తుంచుకోండి. రెండు, ఎంత సంపాదించినా పొదుపు చేసే అలవాటు లాస్ట్ తరం అంటే గత రెండు మూడు తరాల నుంచి పోయిందేమో అనిపిస్తుంది. ఎందుకు? విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారండి. నెలాఖరికి జీతం వస్తుందో లేదో తెలియదు, కానీ వచ్చే నెల పైనల్ జీతం కూడా ఇప్పుడే ఖర్చు పెట్టేస్తున్నాం, క్రెడిట్ కార్డ్స్, ఈఎంఐస్. పొదుపు చేసే పొదుపు చేసే అలవాటు లేనివాడికి ఖర్చు చేసే హక్కు ఉండదండి, గుర్తుంచుకోండి. ఈరోజు చాలామంది పొదుపు జీరో, అప్పులు ఉంటాయి ఫుల్గా, చెక్ చేసుకోండి కావాలంటే. సో మరి చిన్నప్పటి నుంచే మనం పొదుపు చేసే అలవాటు అంటే ఏం లేదు, వాడికి ఒక పది రూపాయలు ఇస్తే నాలుగు రూపాయలు ఖర్చు పెట్టుకున్నా ఒక ఆరు రూపాయలు దాచుకోవడం, ఎలా దాచుకోవాలి, దాచుకున్నది ఎలా మళ్ళీ పెరుగుద్ది, నీ ముందుకు వస్తుంది, ఎలా ఉపయోగపడుతుంది, ఎన్ని విషయాలు చెప్తున్నామా? లేదు. సో మరి అంటే నా ఉద్దేశం ఏంటంటే ఈ మనీ రిలేటెడ్ ఎడ్యుకేషన్ కూడా మనం ఇవ్వాలండి. ఎంతసేపు ఎడ్యుకేషన్ అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ ఇస్తున్నాం, కానీ లైఫ్లో ఇది రియల్ ఎడ్యుకేషన్ అవుతుంది. అందుకే ఈ మధ్య ఆ సిలబస్, క్యాంబ్రిడ్జ్ సిలబస్ బాగుంటుంది, ఐబీ సిలబస్ బాగుంటుంది అంటున్నారు కదా. అక్కడ హోలిస్టిక్ లెర్నింగ్ ఉంటుంది, అన్ని రకాల విషయాలు నేర్పుతారు. అంటే సిలబస్లో స్కూల్లో నేర్పేస్తే అక్కడ ఇంకో లక్ష రెండు లక్షలు ఎక్కువ కట్టి అక్కడ జాయిన్ చేసేద్దాం అనుకుంటున్నాం, కానీ మనం మనం ఏం చేస్తున్నాం? సో మరి ఇది కూడా దయచేసి గమనించండి. ఈ పొదుపు చేసే అలవాటు లేకపోతే రేపటి రోజు మీ వాడు కార్డుల మీదే బతుకుతాడు, కార్డులకు బానిస అయిపోతాడు, అప్పులు ఊబిలో అప్పులు అప్పారావులాగా కూరుకుపోతాడండి. తర్వాత పంచుకోవడం పిల్లల్లో ఈ మధ్య చాలా చాలా తక్కువగా ఉంది. ఏది షేర్ చేసుకోవట్లా. ఇంట్లో ఉన్న అక్క తమ్ముడు అన్నలతోనే షేర్ చేసుకున్నప్పుడు బయటికి వెళ్ళి షేర్ చేసుకుంటారా అంటే ఇది ఏమైనా ప్రమాదమా అని మీకు అనిపించవచ్చండి. ఎస్, వస్తువులు, థింగ్స్ ఇవే షేర్ చేసుకున్నప్పుడు రేపు అభిప్రాయాలు కూడా షేర్ చేసుకోరండి. అలాగా నాలిముచ్చులాగా అయిపోతారు, ముంగిలాగా అయిపోతారు. అర్థమవుతుందా? మసి మొహోడా, మాడు మొహోడా అని తిడుతూ ఉంటాం కదండి. ఆ షేరింగ్ అనేది, షేరింగ్లో ఉన్న జాయ్ని, షేరింగ్లో ఉన్న సంతోషాన్ని మనం పిల్లలకి అలవాటు చేయట్లే. రెండు మూడు సంవత్సరాల వయసు అప్పుడే మనం ఆ బొమ్మలు ఇవ్వటం, అవి ఇది ఇవ్వటం, అటు నుంచి తీసుకోవడం, ఇవ్వటంలో ఉన్న ఆనందం, ఇచ్చినప్పుడు అవతల వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి మనం ఆనందం పొందుతాం చూడండి. అది నేర్పగలిగినప్పుడు ఆ షేరింగ్ అనేది గుర్తుంచుకోండి. ఇదేదో దానం చేసేయడం, ధర్మం చేసేయడం కింద రాదండి. పర్సనాలిటీ డెవలప్మెంట్లో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకు? ఆపదలో ఉన్నవాడికి, కష్టంలో ఉన్నవాడికి ఒక మాట సాయం, ఇంకా ఇబ్బందుల్లో ఉన్నవాడికి ఒక రూపాయి సాయం, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి అనుకుంటున్నారు? చిన్నప్పుడు నేర్పితేనే వస్తాయి. సో మరి అది చాలా ఇంపార్టెంట్. ఇక తర్వాత నాలుగో అంశం వచ్చి టైం మేనేజ్మెంట్ అండి.
ఈరోజు డబ్బు కంటే సమయం విలువైంది అని మనకే అర్థం కాదు, మనమే గుర్తించలేదు, ఇంకా వాళ్ళేం గుర్తిస్తారు? ఎంత టైం మొబైల్ ఫోన్లో ఉండిపోతున్నాం అంటే ఉండొచ్చు, తప్పేం లేదు. పనికొచ్చే దాని మీద ఎంత ఉంటున్నాం, ఎంత టైము వేరే చోట వేరే చోట వేరే చోట చూస్తున్నాం, ఎంత టైం ఎలాంటి వాళ్ళతో గడుపుతున్నాం, ఎంత టైం ప్రొడక్టివ్గా ఉంటున్నాం. అంటే ఎంతసేపు ఏదో నేర్చేసుకొని సంపాదించేయండి అని కాదు నా ఉద్దేశం. నీకు ఆర్థికంగా లాభమైనా ఉండాలి, మానసికంగా లాభమైనా ఉండాలి, శారీరకంగా అయినా లాభం ఉండాలి. లాభం లాభం అంటున్నానంటే ఎదగాలి కదండి. కుటుంబంతో గడుపు మంచిది, స్నేహితులతో గడుపు, ఎలాంటి స్నేహితులతో ఎంతసేపు మంచిది, పిల్లలతో గడుపు మంచిది, ఇలాగా స్కిల్స్ నేర్చుకోవడంలో గడుపు మంచిది. అంటే నువ్వు ఒక సమయాన్ని ఒక సమయాన్ని దేనికోసం కేటాయించుకుంటున్నావు అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. లేకపోతే ఫోన్లో గంటలు గంటలు వెళ్ళిపోతాయి, టీవీ ముందు గంటలు గంటలు వెళ్ళిపోతాయి. ఈ మధ్య ఓటీటీల దగ్గర నుంచి మామూలుగా లేదు కదా, సిరీస్లు రోజులు రోజులు వెళ్ళిపోతున్నాయి. కొంతమందికి అయితే ఇక ఏదో ఉద్యమంలాగా పెట్టుకొని అందులోనే పడిపోతున్నారు. మరి ఇది మొదట్లోనే నేర్పాలండి. సమయం అనేది సమయం అనేది ఎంత వాల్యూ అనేది మొదట్లో నేర్పుకోవాలి. తర్వాత వచ్చి నిర్ణయాలు తీసుకోవడం అంటే డెసిషన్స్ టక్ మని తీసేసుకుంటారు అంతే. నిన్న డాక్టర్ అవుతానంటాడు, ఈవేళ లాయర్ అవుతానంటాడు, రేపు పోలీస్ అవుతా అంటాడు, ఎల్లుండి ఇంకోటి అంటాడు. పిల్లల విషయం చెప్తున్నాను. సో డెసిషన్ ఎలా తీసుకోవాలి కాస్త ఆలోచించాలి, ముందు వెనక ఆలోచించాలి, మంచి చెడు ఆలోచించాలి. అంటే ఒక ఆలోచన తీసుకుంటే, ఒక నిర్ణయం తీసుకుంటే దానివల్ల వచ్చే పర్యవసానాలు ఇగో ఇలా ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు అని చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ అవుతా అన్నాడు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ నిర్ణయం తీసేసుకుంటున్నావా అని అడగండి. తీసేసుకుంటున్నా అన్నాడు అనుకోండి. సరే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి చూపించాలి, ఒకరోజు అక్కడ కూర్చోపెట్టాలి వాడిని. మనం ఎవరూ చేయట్లేదు, పోనీ అక్కడ దాకా వద్దు, పోలీస్ సినిమాలు చూపించి ఒక సైడే చూపిస్తూ ఉంటాం, వాళ్ళు చూస్తూ ఉంటారు కదండి. పోలీసింగ్ ఎలా ఉంటుంది, అక్కడ ఏం బాధలు ఉంటాయి, ఆఫీసర్లు ఎలా ఉంటుంది, ఏ టార్చర్ ఉంటుంది, వర్క్ ఎలా ఉంటుంది, క్రిమినల్స్ ఎలా ఉంటారు, ఎలా డీల్ చేయాల్సి ఉంటుంది, ఎంత ప్రెజర్ ఉంటుంది, ఎంత హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది, పని గంటలు ఎలా ఉంటాయి, అసలు ఏ రెస్ట్ ఉండదు, నిరంతరం పనిచేయాలి, ఎంత డెడికేటెడ్గా ఉండాల్సి వస్తుంది, ఎంత ధైర్యంగా ఉండాల్సి వస్తుంది, ఇవన్నీ ఇవన్నీ మరి సంపాదించుకోగలవా అని చెప్పడం నా ఉద్దేశం. సో మరి నిర్ణయాలు తీసుకునేటప్పుడు పోలీస్ అవుతావా, ఇంజనీర్ అవుతావా, డాక్టర్ అవుతావా, ఇదొకటే కాదు, ఆ అమ్మాయిని చేసుకుంటావా, ఈ అబ్బాయిని చేసుకుంటావా, ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇక్కడ ఇక్కడ కాస్త లాజికల్ థింకింగ్ని మనం అలవాటు చేయాలని చెప్పడం నా ఉద్దేశం. ఇంకొకటి వచ్చి టెక్స్ట్ బుక్కులు చదువుతున్నారే తప్పించి మన వాళ్ళు కొత్త విషయాలు ఏవి నేర్చుకోవట్లేదండి. నేర్చుకోవట్లేదంటే ఫిజిక్స్ చదువుతున్నానుగా, కెమిస్ట్రీ ఉందిగా, మ్యాథ్స్ ఉందిగా, లేకపోతే ఆ పేపర్ చదువుతున్నానుగా, యూట్యూబ్ చూస్తున్నానుగా అంటున్నారు. కానీ ఎన్ని పనికొచ్చే విషయాలు మీరు నేర్చుకుంటున్నారు, I mean మీ జీవితానికి పనికొచ్చే విషయాల్ని ఎన్ని నేర్చుకుంటున్నారు అనేది ఆలోచించండి. కొత్త విషయం అండి. ఎందుకు కొత్త విషయం అనేది మైండ్ని అప్డేటెడ్గా ఉంచుతుందండి. మీకు తెలుసు కదా, హార్మోన్స్ కూడా బ్రహ్మాండంగా రిలీజ్ అవుతాయి. ఏవి హ్యాపీ హార్మోన్స్ అంటాను చూడండి. కొత్త విషయం నేర్చుకున్నామనే తృప్తి, మెంటల్ పవర్ పెరుగుతుంది. రేపటి రోజు స్కిజోఫ్రీనియా దగ్గర నుంచి ఇలాంటివన్నీ కూడా దూరంగా పోతాయి. ఇవి పజిల్స్, సుడోకు అంటున్నారు కానీ కొత్త విషయాలండి. కొత్త భాష నేర్చుకోండి అంటారు, కొత్త స్కిల్ నేర్చుకోండి అంటారు. ఈరోజు ప్రపంచంలో ఎన్ని లేవు. ఫర్ ఎగ్జాంపుల్ అందరికీ అవసరం ఒకప్పుడు కంప్యూటర్స్, ఎంఎస్ ఆఫీసో ఎక్సెలో ఏదో ఒకటి నేర్చుకున్నాం. ఇప్పుడు ఏఐ, ఏఐని ఎలా వాడుకోవాలి అంటే పిల్లలు హోంవర్క్ వాడుకోవచ్చు, ఏదైనా విషయాన్ని ఇచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేయమని అనవచ్చు. ఇక మనలాంటి వాళ్ళం రోజువారీ జీవితంలో మనకి అది ఇది ఏముంది, అన్నీ అన్నీ కూడా నేర్చుకోవచ్చు. అలాగే కాస్త నాలుగు రూపాయలు సంపాదించడం ఎలాగో నేర్చుకోవాలి. ఇవన్నీ నేర్చుకోవాలి కదండి. సో మరి కొత్త విషయాలు నేర్చుకోవడం అనేది మొదట్లోనే చెప్పండి. తర్వాత నేను ఈ మధ్యకాలంలో చూశాను, ఎక్కువ మందికి ఆత్మవిశ్వాసం ఉండట్లేదండి. అసలు కాన్ఫిడెన్సే ఉండదు. అలా వంగిపోయి వాలిపోయిన పిల్లల్నే ఎక్కువ మందిని చూశాను. కాన్ఫిడెన్స్ అంటే వేరే ఏం కాదు, వాడి మీద వాడికే నమ్మకం ఉండదు. ఒక స్కూల్ దాకా నేను నడిచి వెళ్ళగలను, ఒంటరిగా సైకిల్ మీద వెళ్ళగలను, ఇంట్లో ఏమైనా కావాలంటే తెచ్చివ్వగలను, అమ్మ పని నాన్న పని చేసింది చేయగలను అనే కాన్ఫిడెన్స్ లేదండి. తప్పులు జరుగుతాయి, జరగనివ్వండి. తప్పులు జరిగితేనే కదా నేర్చుకోగలం. అసలు పని చేయకుండా ఉండటం కంటే పని చేస్తూ ప్రూవ్ చేసే క్రమంలో తప్పులు జరుగుతూ వాటిని సరి చేసుకుంటే ఎలా ఉంటుంది? కానీ అవకాశం మనం ఇవ్వట్లేదు. హెలికాప్టర్ పేరెంటింగ్ అండి. అబ్బెబ్బెబ్బెబ్బే, మనమే దగ్గరుండి బస్సు ఎక్కించేయాలి, దగ్గరుండి షూ వేయాలి, మళ్ళీ వెళ్ళిన వెంటనే వెళ్ళాడో లేదో కనుక్కోవాలి, వచ్చిన వెంటనే వాడి నోట్లో కుక్ వేయాలి. ఏ పని వాడిని చేసుకోనేమో, షూస్ క్లీన్ చేసుకోడు, ఏమీ చేయడు కదండి. మరి పక్కాళ్ళతో కూడా ప్రవర్తించేటప్పుడు వాడికి ఆ స్కిల్, I mean ఆ నాలెడ్జ్ ఎలా వస్తుంది, ఆ మెచ్యూరిటీ ఎలా వస్తుంది ఆలోచించండి. సో మరి దయచేసి వాడికి వాడికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండేలాగా, వాడి పనులన్నీ వాడు చేసుకునేలాగా, పిల్లైనా కానీ ఆడపిల్లకైతే ఇంకా ముఖ్యం అండి. ఎందుకు పాపం రేపు ఇంకో కుటుంబానికి వెళ్ళి ఆ కుటుంబం మొత్తం బాధ్యతని ఒక ఆడపిల్ల తీసుకుంటుంది. అందుకే ఆడవాళ్ళు గ్రేట్ అంటాం. మరి ఆడపిల్లని పెంచే విషయంలో కూడా మరీ గారాబం చేసేసి మరీ ఇది చేసేయకుండా వాళ్ళలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎంత ఉంటుంది, స్వయంగా ఎంత సాధించుకొస్తున్నారు అనేది కూడా చూడండి. ఫైనల్గా ఫైనల్గా చూడండి, బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడానికి అసలు ఎవ్వరు ఎవ్వరు ఇష్టపడరండి. మీకు తెలుసు కదా, అమ్మా నాన్న ఆస్తులన్నీ కావాలి, అందరికీ కావాలి. కానీ అమ్మా నాన్నని చూడడానికి మాత్రం ఎవడూ ముందుకు రాడు, చూసినా ఏదో మొక్కుబడిగా. సో మరి ఆ బాధ్యత ఏంటి అంటే ఒక రెస్పాన్సిబిలిటీని తీసుకునే విషయంలో ఏదైనా కావచ్చు. ఎస్, క్లాస్ లీడర్షిప్ తీసుకున్నాను, ఎస్ ఇంట్లో ఈ బాధ్యత తీసుకున్నాను, ఎస్ ఇగో పలానా క్యాంపుకో టూర్కో వెళ్తున్నాను, నేను ఈ బాధ్యత తీసుకోవాలనుకుంటున్నాను. ఇది చాలా చాలా తక్కువ మందికి తక్కువ మందికి ఉంటుందండి. మరి మనుషులు కూడా అంత బాధ్యతగా కాస్త వినయంగా ఉంటున్నారంటే అది కూడా లేదు. పొగరు, ఒక మాదిరి నాలుగు రూపాయలు ఉంటే పొగరు, బండి ఉంటే పొగరు, కారు ఉంటే పొగరు, ఏదో మంచి బట్టలు వేసుకున్నా కూడా పొగరు. మరి ఆ వినయం, ఆ విధేయత కూడా చాలా చాలా అవసరం అండి. ఇది చిన్నప్పుడే చిన్నప్పుడే మనం పెద్దవాళ్ళకి, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి కాళ్ళకు నమస్కారం చేసుకోవడం దగ్గర నుంచి, విష్ చేయడం దగ్గర నుంచి, మాట్లాడే తీరులో మాట్లాడే తీరులో నమస్కారంతో ఆ మర్యాద, మన్నన మొదటి నుంచి నేర్పుతున్నామా? ఎంతమంది నేర్పుతున్నారు నిజం చెప్పండి? మనమే తేడా తేడాగా బిహేవ్ చేస్తాం, తేడా తేడాగా మాట్లాడుతూ ఉంటాం. వాళ్ళు ఎలా నేర్చుకుంటారు ఆలోచించండి. ఇంకా ఫైనల్గా ఎన్విరాన్మెంట్ అండి. చుట్టూ ఉన్న సమాజం, చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్కి మనకి కనెక్షన్ ఉంటుంది. చిన్నప్పుడు మాకు తెలుసో తెలియకో ఆ కీటకాన్ని, ఈ పురుగుని, ఆ తొండని, ఈ బల్లిని కొడుతూ చంపుతూ ఉండేవాళ్ళం. ఇప్పుడంటే మనకు అవగాహన వచ్చింది, పిల్లలకు చెప్పగలుగుతున్నాం. అది కూడా మనలాంటి జీవే, దాన్ని ఇబ్బంది పెట్టకూడదు. ఈ సకల చరాచర ప్రాణికోటిలో ఈ ప్రతి జీవి దానికంటూ ఒక ఐడెంటిటీ ఉంది, దానికోసం అది బతుకుతోంది, దాన్ని చూసి మనం సంతోషపడాలి. ఏదో క్రూర జంతువులు వగేరా బొద్దింకలు ఇవి వేరు, కానీ మామూలుగా చెప్తున్నానండి. వాటిని హింసించడం, వాటిని పీకడం, కొట్టడం ఇలాంటివి మీకు తెలుసు, పిల్లల్లో ఈ లక్షణాలు కనపడుతున్నాయి. ఇంకా మొక్కలు ఉంటే ఆ మొక్కలు పీకేయడం, తెంపేయడం, ఇరిపేయడం ఇవన్నీ కూడా క్రూరమైన లక్షణాలండి. మొదటి నుంచి ఇది అలవాటు చేస్తే, ఇది దగ్గరున్న కుక్క పిల్లని ముద్దుగా చూస్తాడు, మీరు కూడా చూశారు కదా. పక్కింటి పిల్లాడిని మాత్రం కొడుతూ ఉంటాడు, తంతూ ఉంటాడు. ఆ మధ్య కుర్రోడు వెళ్ళి చంపేసి వచ్చాడు, మీకు తెలుసు కదా. క్రికెట్ బ్యాటు, పక్కింటి గొడవ ఎందుకు వస్తుంది అంటే ఇదేనండి, సాటి వాళ్ళ పట్ల సహానుభూతి లేకపోవడం. ముఖ్యంగా ప్రకృతితో అటాచ్మెంట్ పెంచాలండి. ఎందుకంటే ఆ ప్రకృతిని ఎంజాయ్ చేయడం అలవాటు చేయగలిగితే, అక్కడున్న మొక్కలు చూడు ఎంత అందంగా ఉన్నాయో, అవి అక్కడ చెట్లు చూడు ఎంత అందంగా ఉన్నాయో, పువ్వులు చూడు, కాయలు చూడు, అంటే వాటిని ఆస్వాదించడం అలవాటు చేయగలిగితే, ప్రకృతితో మమేకం అవ్వగలిగితే రేపటి రోజు ఖచ్చితంగా ఖచ్చితంగా వాడు బాగుంటాడు. అలాగే మీకు తెలుసు, బహిరంగ ప్రదేశాల్లోకి వెళ్ళినప్పుడు ఒకలా ప్రవర్తిస్తాం, ఇక్కడ ఒకలాగా. అస్సలు బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించే జనాభా ఎక్కడున్నారంటే మన దగ్గరే ఉంటారు. ఎందుకు మనం వెళ్తూ వెళ్తూ ఉంటాం, బండి మీద నుంచి ఏదోటి తిందో తాగిందో లేకపోతే పాడేసేదో అలా పడేస్తాం రోడ్డు మీద. అందరూ అలా పడేస్తే, నూట నలభై కోట్ల జనాభా అలా పడేస్తే పరిస్థితి ఏంటి? కనీసం జేబులో పెట్టుకోం, బ్యాగులో పెట్టుకోం. సేమ్ కారులో కూడా అంతే. కారులో ట్రావెల్స్ చేసినప్పుడు ఏ చెత్త పడితే ఆ చెత్త బయట వేసేస్తాం. ఎన్విరాన్మెంటల్ ఎంత డ్యామేజ్ చేస్తూ ఉంటామండి. సో ఎన్విరాన్మెంట్ పట్ల అవగాహన కల్పించాలి. పా కాలుష్యం అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, మనం ఎంతవరకు కారణం, మనం ఎలా ఉండాలి, మన యూసేజ్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడానండి. మన ఇవన్నీ కూడా చిన్నప్పుడు నేర్పగలిగితే అంటే మంచి పేరెంటింగ్ అవుతుందని చెప్పడం నా ఉద్దేశం. ఇక్కడ చాలా ఓపిక కావాలి. ముందు మనం యాక్సెప్ట్ చేయాలి. ఎస్, ఇవన్నీ మంచి విషయాలే అని మనం యాక్సెప్ట్ చేస్తే తప్పించి వాళ్ళకి చెప్పలేము. ఓపికగా కూర్చోవాలి, ఈ విషయాలు చెప్పాలి. మరి మీరు ఎలా ఉన్నారు, మీ ఇంట్లో ఈ సమస్యలు ఉన్నాయా, డిస్కస్ చేస్తున్నారా? నేను ఒక కుటుంబ సభ్యుడిగా, మీ ఫ్యామిలీ మెంబర్గా దీన్ని మీకు షేర్ చేస్తున్నాను. దయచేసి దయచేసి ఇక్కడ మీ నా అభిప్రాయంతో విభేదిస్తున్నట్టయితే కామెంట్లో పెట్టండి. బాగుంటే అది కూడా పెట్టండి. ఫోన్ బాగుంటే కామెంట్ పెట్టక్కర్లేదు, కానీ లైక్ చేయండి చాలు. లైక్ చేయని వాళ్ళు కామెంట్ పెట్టండి. అయితే లైక్ అయినా చేయండి, లేకపోతే కామెంట్ అయినా పెట్టండి. అంతే తప్పించి ఊరికినే చూసేసి వెళ్ళిపోవద్దు దయచేసి.
ఏం లేదండి, చాలా విషయాలు ఉంటున్నాయి మనం మాట్లాడుకోవడానికి, డిస్కస్ చేసుకోవడానికి. నాకేమో అనిపిస్తూ ఉంటుంది, బయట చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, కనెక్ట్ అవుతాయి చాలా విషయాలు, ఇవన్నీ చెప్పుకుంటే బాగుండు, ఏదో ఆరాటం చెప్పాలి, ఎక్కువ మందికి చెప్పాలి, వీలైనంత చెప్పాలని ఆరాటం తప్పించి అంతకు మించి ఏమీ లేదు. ఎందుకంటే నాకు యూట్యూబు, ఈ ప్రమోషన్స్, ఈ డబ్బులు, ఇవి సోషల్ మీడియా ఏమీ అక్కర్లేదండి. కానీ చదువుకున్నందుకు, జ్ఞానం సంపాదించుకున్నందుకు, మనకు తెలిసిన విషయాన్ని నేను రోజు కొన్ని వందల మందితో మాట్లాడుతూ ఉంటాను, పెద్ద పెద్ద ఆఫీసర్ల దగ్గర నుంచి అందరితోనూ. సో మన ఏ విషయం అయితే వాళ్ళతో మాట్లాడతానో, మరి సమాజానికి సంబంధించిన విషయాన్ని మీతో కొంత షేర్ చేసుకుంటే కాస్త మనసు తేలిక పడుతుందండి. అందుకోసమే ఈ షేర్ చేసుకోవడం. సో దయచేసి బాగుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇందాక చెప్పాను కదా, ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా నచ్చకపోయినా కామెంట్లో చెప్పండి, నచ్చితే ఓ లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.